దేవుని పిల్లలారా, మత్సరం అనేది ఎముకలకు కుళ్ళ, అలాగే మరి అసూయ అనేది కూడా ఆరోగ్యానికి హానికరమైనదా అనేటువంటి పాఠాన్ని గురించి మనం మాట్లాడుకుందాము. ఈరోజు ప్రతి మనిషిలో, ప్రపంచంలో, ప్రపంచ మానవాళిలో మత్సరం అనేది, అలాగే ఈ మత్సరము, ఈ కుళ్ళు, ఈ అసూయ, అలాగే విషపు చూపు, అలాగే వారవలేనితనము, ఇలాగా ఇవన్నీ కూడా నానార్థాలు. ఈర్ష్య, చెడ్డ కండ్లు, ఒకరు బాగుంటే సహించలేని గుణాన్ని మత్సరం అంటారు, కుళ్ళు అంటారు, అసూయ అంటారు, ద్వేషం అంటారు, చెడ్డ కండ్లు అంటారు, వారవలేనితనం అంటారు. ఇలా వాటిని గురించి మనం ఆలోచించగలిగినట్లయితే చాలా మంది విషయంలో ఫెయిల్ అయిపోతున్నట్టే మనకు కనబడుతుంది. కారణం ఏంటంటే ఒకరు బాగుంటే సహించలేనటువంటి మనస్తత్వాలు ఇది ప్రపంచ మానవాళిలో మనకు కనబడుతుంది. అలాగే బైబిల్ గ్రంథంలో కూడా చాలా మంది చాలా సందర్భాల్లో ఈ విషయాల్లో తప్పిపోతున్నట్టు, అలాగే మరి అసూయను చూపెట్టినట్టు, తద్వారా వారు కష్టాలకి అలాగే అనారోగ్యానికి బలైపోయినట్టు మనము బైబిల్లో చూడగలము. మొట్టమొదట ఆదాము హవ్వకి పుట్టినటువంటి ఇద్దరు కుమారుల్లో కయీను, హేబెలు. వీరిద్దరూ కూడా దేవునికి అర్పణలు అర్పించారు. అయితే దేవుడు కయీను అర్పణ అంగీకరించలేదు, హేబేలు అర్పణ అంగీకరించాడు. అలా హేబేలు క్రొవ్విన వాటిని దేవునికి ఇవ్వడం ద్వారా, బలివ్వడం ద్వారా దేవుడు ఇంకా ఆ చెప్పక మునిపే ముందుగానే హేబేలు దేవుని మనస్సు ఎరిగిన వాడై బలిచ్చాడు. కనుక హేబేలు అర్పణ దేవుడు అంగీకరించాడు. కయీను అర్పణ దేవుడు అంగీకరించకపోతే అప్పుడు ఆ కయీనికి ఏమొచ్చిందంటే మత్సరం వచ్చింది, కుళ్ళు వచ్చింది, అసూయ వచ్చింది. ఇలా రావడం ద్వారా పొలంలో పడి తన సొంత తమ్ముడని, తన రక్తం పంచుకు పుట్టినటువంటి సహోదరుడని ఆలోచించకుండా తమ్ముణ్ణి చంపేశాడు. అంటే అసూయ అంత ప్రమాదకరమైనదా? మత్సరం అనేది అంత భయంకరమైన అంటే అవునండి, చాలా భయంకరమైనది. కనుక వాక్యాన్ని వింటున్న మనము ప్రేమ కలిగి ఒక కుటుంబమని, ఆత్మ సంబంధులమని, దేవుని పిల్లమని మనము ప్రేమ కలిగి ముందుకు వెళ్ళవలసిన అవసరత మనకెంతైనా ఉంది. ఒక మాట చూస్తే మనకి బైబిల్లో పిల్లలు చదివారు, మరొకసారి చూద్దాం. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 30 వచనం.
సాత్వికమైన మనస్సు శరీరమునకు జీవము, ఆ మత్సరము ఎముకలకు కుళ్ళు.
శరీరమునకు జీవము, మత్సరము ఎముకలకు కుళ్ళు.
అంటే సాత్వికమైనటువంటి మనస్సు శరీరానికి జీవం. అంటే ఎప్పుడైతే మనము ఓర్పు సహనము తగ్గించుకొని దేవుని పిల్లలుగా బ్రతుకుతామో అప్పటికి మనకి మంచి ఆరోగ్యం, అలాగే ఈ భూమి మీద కాదు మరో లోకానికి కూడా మనము పరలోకానికి చేరడానికి దేవుడు మనకు అవకాశం ఇస్తాడు. ఈ బైబిల్ అనేది ఈ జీవితకాలం మట్టుకే కాదు కానీ రాబో జీవితకాలం కూడా ఇది ఎన్నో విషయాలు, ఎన్నో సంగతులు తెలియజేస్తుంది. అందుని బట్టి మనము బైబిల్లోని విషయాల్ని సాత్వికమైన మనస్సు, సాత్వికమైన మనస్సు ఏం చేస్తుంది ఏమండి? సాత్వికమైన మనస్సు శరీరం నాకు జీవం ఇస్తుంది.
శరీరమునకు జీవము.
అంటే మనలో కొన్ని రసాయనాలు బయటకు వస్తుంటాయి. మంచిగా అందరితో కలిసిమెలిసి సంతోషంగా ప్రేమ, ఓర్పు, సహనము ఇలా కలిగి జీవించినట్లయితే ఈ శరీరం చాలా బాగుంటుంది. ఎప్పుడైతే మనలో అసూయ ఏర్పడుతుందో, మత్సరం ఏర్పడుతుందో, కుళ్ళు ఏర్పడుతుందో, మనలో ఉన్న రసాయనాలన్నీ కూడా బయటికి వెళ్ళి రోగ నిరోధక శక్తిని అది పాడు చేస్తుంది. తద్వారా మనకి అనేక వ్యాధులు అనేవి, అనేక రోగాలని మనకి సంక్రమిస్తాయి. కనుక దీనికి మనం దూరంగా ఉండేటట్టు మన ప్రయత్నము చేద్దాం. కనుక ఇంకా యోబు గ్రంథంలో ఐదో అధ్యాయం రెండవ వచనంలో బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరు. అంటే బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చిపోతారట. అంటే అసూయ ఎంత ప్రమాదకరమైనదంటే అంత ప్రమాదకరమైనది అన్నట్టు మనకు కనబడుతుంది. మరి బైబిల్ గ్రంథంలో ఇంకా మనం చూడగలిగినట్లయితే యాకోబుకి 12 మంది కుమారులు. ఈ 12 మంది కుమారుల్లో 11వ వాడైనటువంటి యోసేపు 10 మంది అన్నదమ్ములు చేస్తున్నటువంటి చెడ్డ కార్యక్రమాలు తండ్రికి చెబుతూ ఉంటే మరి అప్పుడు అన్నదమ్ములు ఏం చేశారంటే తమ్ముడి మీద అసూయ పొందారు. అలా అసూయ వారిలో ఏర్పడడం ద్వారా తమ తమ్ముడు అన్నదమ్ములకి మంచి చేయాలని ప్రయత్నం చేసినప్పటికీ, అలాగనే వారు బాగుండాలని కోరుకున్నప్పటికీ, వారు చెడును విడిచిపెట్టాలని తండ్రితో చెప్పినప్పటికీ వారికి నచ్చలేదు. కనుక వారిలో మత్సరం ఏర్పడ్డది, వారిలో అసూయ ఏర్పడ్డది. తద్వారా ఏం జరిగిందంటే యోసేపును అమ్మేయడం జరిగింది, యోసేపును గుంటలో పడేయడం జరిగింది. అలాగన చాలా ఇబ్బందులు పెట్టారు. అయితే చివరికి దేవుడైతే యోసేపులో అసూయ లేదు, యోసేపులో మత్సరం లేదు, యోసేపులో కుళ్ళు లేదు, యోసేపులో ఓర్వలేనితనం లేదు, యోసేపులో చెడ్డ ఆలోచన లేదు. ఎంతగా ఆ ఇబ్బంది పెట్టినా కూడా దేవుని ప్రేమను బట్టి అన్నలకి మేలే చేశాడు. తద్వారా యోసేపు కాళ్ళ దగ్గర తెచ్చి పడేటట్లు దేవుడు అన్నదమ్ములకి చేశాడు. అంటే మంచిగా, ప్రేమగా, సాత్వికం కలిగి, ఓర్చుకొని దేవుని యొక్క సన్నిధిలో బ్రతకగలిగితే అది గొప్ప భాగ్యం. ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్తాడు దేవుడు, గొప్పవారినిగా చేస్తాడు. అది యోసేపు విషయంలో మనకు కనపడుతుంది. అన్నదమ్ముల అసూయ పొందడం ద్వారా వారు చాలా కష్టాలకు గురైపోయారు, చాలా ఇబ్బందులకు గురి చేయడం జరిగింది దేవుడు. అలాగే ఇంకా మనకి ఎస్తేరు గ్రంథంలో చూసినట్లయితే హామాను అనేటువంటి వ్యక్తి, మరి మొర్దెకై అతను వస్తున్నప్పుడు అందరూ వంగి నమస్కారం చేస్తే మొర్దెకై యూదుడు కనుక అతడు ఎవరికి, యూదులు ఎవరికి వంగి నమస్కారం చేయరు, ఒక దేవునికే వారు ప్రార్థన చేస్తారు, దేవునికే భయపడతారు యూదులు. అటువంటి యూదుడైనటువంటి మొర్దెకై హామానికి నమస్కరించి వంగని కారణం చేత హామాను ఏం చేశాడంటే ఒక ఉరికొయ్య చేయించాడు. ఇక మొర్దెకై మీద అసూయ పడ్డాడు. ఇలాగున చంపాలని ప్రయత్నం చేశాడు. చివరికి ఆ ఏ ఉరికొయ్య అయితే తయారు చేశాడో ఆ ఉరికొయ్యలోనే హామాను ఉరి తీయించబడ్డాడు. అంటే అసూయ పడడం ద్వారా ప్రాణానికి ముప్పు అయిందంటే ప్రాణానికి ముప్పు అయింది. గనుక ఈరోజు మనము ఇలాంటి అసూయ, అలాగే మత్సరము, కుళ్ళు, ద్వేషము, చెడ్డ కళ్ళు, చెడ్డ చూపు, ఓర్వలేనితనం, సహించలేనితనం, మనము ఏ ఒక్కరి ఎడల అలా ఉండకుండా అందరితో దేవుని ప్రేమను బట్టి ముందుకు వెళ్దాం. ఏమండి, మంచి పాలులో ఒక చేదు చుక్క పడేస్తే ఎలాగైతే పాలన్నీ చేదైపోతాయో, ఒక మంచి మనిషిలో, మంచి లక్షణాలు కలిగిన మనిషిలో అసూయ ఎప్పుడైతే ప్రారంభించబడుతుందో ఆ మనిషి పతనానికి దారి తీయడం జరుగుతుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో మనము దానికి చోటు ఇవ్వకుండా ఎప్పటికప్పుడు, అందుకే మనం వాక్యాన్ని ధ్యానిస్తూ, వాక్యాన్ని చదువుకుంటూ, వాక్యం ప్రకారంగా మనం బ్రతకవలసిన అవసరత ఉంది. ఇంకా బైబిల్ గ్రంథంలో ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తులో నుండి కనాను దేశానికి వచ్చినప్పుడు ఆ మోషే మీద, అహరోను మీద సనుక్కున్నప్పుడు ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. కీర్తనలు 106 కీర్తన 16, 17 వచనాలు. 106 కీర్తన.
వారు తమ దండు పాలెములో
వారు తమ దండుపాలెములో మోషేయందును యెహోవాకు ప్రతిష్ఠితుడైన అహరోనునందును అసూయపడ్డారట.
మోషేయందును యెహోవాకు ప్రతిష్ఠితుడైన అహరోనునందును అసూయపడిరి.
ఈ ప్రజలందరూ కూడా సుమారుగా ఏమంటే లక్షలాది మంది ప్రజలు దేవునికి ప్రతిష్ఠుడైనటువంటి యాజకుడైనటువంటి అహరోను మీదను, ప్రజలందరి మీద దేవుడు నియమించిన మోషే మీదను అసూయపడ్డారట కొంతమంది. అలా అసూయపడినప్పుడు 17 వచనం రాయబడ్డది, భూమి నెరవిడిచి దాతానును మృంగివేసెను, అబీరాము గుంపును కూడా కప్పివేసెను.
భూమి నెరవేరి దాతాను అబీరాము గుంపును కప్పివేసెను.
అంటే ఇక్కడ దాతాను, అబీరాము వీళ్ళందరినీ కూడా ఏం చేసిందంటే భూమి మృంగేసింది. కుటుంబాలతో సహా అందరూ చూస్తుండగా కేకలు వేస్తూ వారు పాతాళానికి వెళ్ళిపోయారు. అంటే వారు మత్సరం ద్వారా, అసూయపడడం ద్వారా ఎంత ప్రమాదం ఏర్పడ్డదంటే ప్రమాదమే ఏర్పడ్డది. గనక కయీను తమ్ముడి మీద అసూయపడినప్పుడు దేశదేమరు అయిపోయాడు. అలాగే యోసేపు అన్నలు యోసేపు మీద అసూయపడినప్పుడు వారు తినడానికి తిండి లేని పరిస్థితి ఏర్పడ్డది. కష్టకాలం వచ్చింది, కరువు కాలంలో తిరిగి యోసేపు కాళ్ళ మీదే పడ్డారు. మరొక విషయాన్ని చూద్దాం. మరొక విషయాన్ని మొదటి సమూయేలు గ్రంథంలో 18వ అధ్యాయము 7 నుండి 9 వచ్చి నేను చదివేస్తున్నాను, నేను చెప్పేస్తున్నాను మామూలుగా. మరి ఫిలిష్తీయులకును ఇజ్రాయేలుకును యుద్ధం సంభవించినప్పుడు ఆ ఫిలిష్తీయులను గొలియాతు కేకలు వేస్తూ, మా తరపు నేను నిలబడతాను, మీ తరపున ఎవరు నిలబడితే నాతో యుద్ధం చేస్తే నేను ఓడిపోతే మేమంతా మీకు దాసులు అయిపోతాం, మీరు ఓడిపోతే మీరంతా మాకు దాసులు అయిపోవాలని కేకలు వేస్తుంటే సౌలు రాజు అలాగనే సైన్యాధిపతులు అలాగే ప్రజలందరూ భయపడిపోతున్న సందర్భంలో ఆ స్థలానికి యెష్షయి కుమారుడు అయినటువంటి దావీదు వచ్చాడు. అన్నదమ్ములు సమాచారం తెలుసుకోవడానికి వచ్చిన తర్వాత ఆ యుద్ధానికి నేను వెళ్తాను అని దావీదు అన్నప్పుడు ఆ అన్నదమ్ములు తిట్టారు. ఆ తర్వాత ఇది వార్త రాజుగారి దగ్గరికి వెళ్ళింది. రాజుగారు సరే ఓకే అని చెప్పినప్పుడు ఆ యుద్ధంలో గొలియాతును ఒకే ఒక్క రాయితో చంపేసినట్టు, తన తల తెగ నరికి తీసుకొచ్చినట్టు మనము బైబిల్ గ్రంథంలో చూడగలము. తద్వారా ప్రజలందరూ కూడా సౌలుకి వేల కొలదియు దావీదుకి 10,000 కొలదియు అని కేకలు వేస్తున్నప్పుడు అప్పుడు ఆ సౌలు రాజు గారికి ఏమొచ్చిందట? అసూయ వచ్చిందట. అంటే రాజుగారిలో ఏం పుట్టింది? అసూయ. అంటే నాకంటే చిన్నవాడు అయినటువంటి దావీదును కనపరుస్తున్నాడు నాకంటే ఎక్కువగా, నేను రాజునైతే నన్ను కనపరచడం లేదు. అక్కడ జరిగింది ఏంటి? యుద్ధంలో సౌలు వెళ్ళి యుద్ధంలో జయించలేదు, దావీదు వెళ్ళి యుద్ధంలో గొలియాతుని జయించి తద్వారా సౌలుకి 10,000 అని ప్రజలందరికీ ఆకలేసినప్పుడు అతనిలో అసూయ ఏర్పడ్డది. ఇక అనేక సందర్భాల్లో దావీదుని చంపాలని ప్రయత్నం చేసినప్పుడు దేవుడు కాపాడుతూనే వచ్చాడు. దావీదు గొలియాతుని చంపిన వాడు సౌలును చంపగలడు, కానీ దేవుడు అభిషేకించిన వారిని ముట్టకూడదు, తాకూడదని దావీదు దేవుని మనసు ఎరిగిన వాడై తప్పించుకుంటూ వచ్చినట్టు మనం చూడగలము. అయితే అక్కడ ఏం జరిగింది? రాను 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 దావీదు కుటుంబీకులకును సౌలు కుటుంబీకులకును యుద్ధాలే యుద్ధాలు, యుద్ధాలే యుద్ధాలు. ఆ మాట ఒకసారి చూద్దాం. రెండో సమూయేలు గ్రంథము 3వ అధ్యాయం 1వ వచనం. రెండో సమూయేలు గ్రంథం 3వ అధ్యాయం 1వ వచనం.
సౌలు కుటుంబీకులు
సౌలు కుటుంబీకులకును దావీదు కుటుంబీకులకును
దావీదు కుటుంబీకులను బహుకాలం యుద్ధం జరగగా, బహుకాలం యుద్ధం జరగగా
బహుకాలము అంటే యువతల దావీదు కుటుంబాలకి అవతల సౌలు కుటుంబాలకి బహుకాలం యుద్ధం జరగ్గా దావీదు అంతకంతకు ప్రబలను, సౌలు కుటుంబము అంతకంతకు తగ్గిపోతుందట, నీరసిల్లిపోతుందట.
దావీదు అంతకంతకు ప్రబలెను. సౌలు కుటుంబం అంతకంతకు నీరసించెను.
అంటే దావీదులో ప్రేమ ఉంది, దావీదులో సహనం ఉంది, దావీదులో ఏమండి ఓర్చుకునే గుణం ఉంది, దావీదులో దేవుని తరపున ప్రతినిధిని ఏమనకూడదని మంచి మనస్తత్వం ఉంది. కనుక దావీదు వృద్ధి చెందుతున్నాడు, దావీదు కుటుంబం వృద్ధి చెందుతుంది. సౌలు కుటుంబీకులు అనగా సౌలు ఎప్పటికప్పుడు దావీదు చంపాలని ప్రయత్నం చేస్తున్న సందర్భాలను బట్టి తనలో అసూయ, ద్వేషము, మత్సరం ఉండడం ద్వారా రాను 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 వాళ్ళ కుటుంబం ఏమైపోయింది? నీరసిల్లిపోయింది. ఎందుకు పనికిరాని కుటుంబం అయిపోయింది. అందరూ యుద్ధంలో చచ్చిపోయే పరిస్థితి ఏర్పడ్డది. అంటే బుద్ధి లేని వారు, జ్ఞానం లేని వారు, అసూయ వాళ్ళు చచ్చిపోతారా? చచ్చిపోతారు. అసూయ అనేది ఆరోగ్యానికి హానికరమా? హానికరమే. ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోగలమా? ఎదుర్కోగలము. కనుక దేవుని పిల్లారా, దావీదంత మంచి మనస్తత్వం కలిగిన వాడు, హేబెలు ఎంత మంచి మనస్తత్వం కలిగిన వాడు, యోసేపు ఎంత మంచి మనస్తత్వం కలిగిన వారు, వారందరూ కూడా వర్ధిల్లారు, వాళ్ళందరూ కూడా ఆశీర్వదింపబడ్డారు, వారందరూ కూడా అంతకంతకు వృద్ధి చెందారు. మరొక మాట, చివరి మాట, మార్కు సువార్త 15వ అధ్యాయము 9వ వచనం చూద్దాం. మార్కు సువార్త 15వ అధ్యాయం 9వ వచనం.
ప్రధాన యాజకులు అసూయ చేత
అసూయ చేత యేసును అప్పగించితిరని
యేసును అప్పగించుతారని ఆ పిలాతు తెలుసుకుంది.
పిలాతు తెలుసుకొని.
ఇప్పుడు యేసు ప్రభువారిలో ఏ తప్పిదం లేదు, యేసు ప్రభువారిలో ఏ నేరం లేదు, యేసు ప్రభువారిలో ఏ పాపము లేదు. కానీ ప్రజలందరూ ఏమంటున్నారు? మాకు బరబ్బా కావాలి, యేసుని సిలువ వేయాలి. ఇప్పుడు పిలాతు పరిశీలన చేశాడు, అసలు ఎందుకు ఇలా ప్రజలందరూ కూడా యేసు మీద సిలువ వేయాలని కేకలు వేస్తున్నారంటే, యేసు మీద వీళ్ళందరికీ ఏముందట? అసూయ ఉందట. అసూయ చేత యేసుని అప్పగించడని పిలాతు తెలుసుకొని, నేను యూదుల రాజుని మీకు విడుదల చేయగోరుచున్నారా అని అడిగాను. అతడు బరబ్బాను తమకు విడుదల చేయవాలని జనులు అడుక్కున్నట్లు ప్రధాన యాజకులు వారిని ప్రేరేపించారట. ప్రధాన యాజకులు ప్రేరేపించారు ప్రజలందరినీ, ఇదిగో బరబ్బానే కావాలి కానీ యేసుక్రీస్తు మాకు వద్దు అంటే వారందరిలో ఏముందట? అసూయ ఉన్నట్టే మరి కనబడుతుంది. కనుక దేవుని పిల్లారా, తల్లిదండ్రులారా, మనం ఉండేది కొద్ది కాలమే. ఎప్పటికే ఎన్నో సంవత్సరాలు అయిపోయింది. మిగిలిన కొద్ది కాలంలో దేవునికి ఇష్టమైన పిల్లలుగా, దేవుడు మెచ్చే బిడ్డలుగా బ్రతుకుదాము. చక్కగా ఈ భూమి మీద జీవించగలుగుతాము. అలాగే రాబో లోకాన్ని కూడా మనము దేవుని చెంతకు చేరాలి అని అంటే ఈ ఈర్ష్య, ఈ కుళ్ళు, ఈ మత్సరము, ఈ కడుపు మంట, ఈ వారవలేనితనం, వాటన్నిటిని మనం విడిచిపెట్టాలి. దేవుని ప్రేమ కలిగి మనము ముందుకు వెళ్ళాలి. రోమపత్రిక 12:10లో సహోదరి ప్రేమ, అలాగనే అన్ని విషయాల్లో మీరు చాలా చక్కగా ఉండాలి అన్నట్టే రోమ 12లో 10వ వచనంలో ఒక మంచి మాట రాయించాడు దేవుడు. 12:10లో రోమ
సహోదర ప్రేమ విషయంలో, సహోదర ప్రేమ విషయంలో
ఆ సహోదర ప్రేమ విషయంలో ఒకరి యందు ఒకడు అనురాగము గలవారై ఘనత విషయంలో ఒకరినొకడు గొప్పగా ఎంచుకోవాలి.
ఒకరి మీద ఒకడు అనురాగం గలవారై ఘనత విషయంలో ఒకరినొకడు గొప్పగా ఎంచుకొనుడి.
మీరు ఎలా ఉండాలంటే సహోదర ప్రేమ విషయంలో ఒకరి యందు ఒకరు అనురాగం కలిగిన వారుగా ఉండాల. ఏ చిన్న తప్పిదం జరిగితే మనలో అసూయలు, ద్వేషాలు, కుళ్ళు, కుతంత్రాలు ఉండకూడదు. అంటే సహోదర ప్రేమ ఉండాల. అలాగే ఘనత విషయంలో ఒకరినొకడు గొప్పగా ఎంచుకోవాలా. దేవుని విషయంలో ఘనత ఏమండి అంటే నువ్వెంత నేనంత దేవునిలో ఎదగడం విషయంలో, దేవుని గురించి బ్రతకడం విషయంలో గొప్పగా బ్రతకాలి. దేవుని యొక్క ఉద్దేశం అది. ఏమంటే అలా బ్రతకలేదు బైబిల్లో చాలా మంది భక్తులు అంటే అలా చాలా మంది బ్రతికారు. మరి మనం ఎందుకు బ్రతకూడదు? మనం ఎందుకు జీవించకూడదు? అలా బ్రతకాలని, అలా జీవించాలని మీకు అందరికీ హెచ్చరిస్తూ ఈయన మాటల్ని ముగిస్తున్నాను. మరి ప్రతి